మండలం కోనంపేట మాది. గత 25 సంవత్సరాల నుండి రమేష్ కుమార్ రెడ్డి తెలుగుదేశంలోనే కొనసాగుతున్నాడు. వాడినా గెలిచినా ఎండకు వానకు గాలికి ఒక ఆనుకోండే వ్యక్తి రమేష్ కుమార్ రెడ్డి. వర్గాన్ని పాగొట్టకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేనుండా మీకు అండగాని భుజం తట్టి కార్యకర్తలను పట్టుకునే వ్యక్తి మన ఆర్ రమేష్ కుమార్ రెడ్డి. ఆయనకు నారా చంద్రబాబు నాయుడు దయచేసి ఆయనకు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేసి అసెంబ్లీకి పంపాలని మేము అనుకుంటున్నాం. కార్యకర్తలు మేము రాయచోటి కాన్స్టిట్యూన్సీలో 100కి 80% ఎంత బాధపడతామో, ఎంత దిగులు పడతామో. కాబట్టి మా నాయకుడు రమేష్ కుమార్ రెడ్డి, రమేష్ కుమార్ రెడ్డికి టికెట్ ఇచ్చి మీరు ఆదుకోవాలని మేము బాధపడతాను. కార్యకర్తలు 25 సంవత్సరాల నుండి బాధలు పడి ఈరోజు మీరు టికెట్ ఇవ్వకుండా ఆయన పోయిన దానికి ఆయన బాధను కూడా మీరు ఆలోచించాలని చంద్రబాబు నాయుడు గారికి మేము తెలుపుతాను. అదేవిధంగా పెద్దలు రాజగోపాల్ రెడ్డి కానివ్వండి కానీ వాళ్ళు ముందుటాలంటి ఉన్ని నాయకులు. కాకపోతే ఈ పొద్దు ఆ కుటుంబానికి టికెట్ ఈ పొద్దు రాలేదంటే రమేష్ కుమార్ రెడ్డికి ఆయన బాధ ఎంత ఉంటుందో, ఆయన ఎనికింటుండే మేము కార్యకర్తలం మాకెంత బాధ ఉంటుందో అర్థం కావడం లేదు. మేము పండుకుంటే నిద్ర రావడం లేదు, భోజనం కాడికి పోతే భోంచేయలేకున్నాం. కాకపోతే రమేష్ రెడ్డి గారికి టికెట్ ఇప్పుడైనా దయచేసి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిని ఆయనకు పాదాభివందనం చేసి మేము నమస్కరించి చెప్తున్నాము. కాకపోతే ఇటువంటి నాయకుడు మా రాయచోటి కాన్స్టిట్యూన్సీలో లేడు. ఇప్పుడు ఈరోజు మీరు టికెట్ ఇచ్చారు, చేస్తాండ్రు. కాకపోతే మా నాయకుడు కూడా ఆలోచించండి. ఆలోచించి మళ్ళా కార్యకర్తలు ఒకసారి మీరందరినీ ఆలోచించి ఆయనకి ఇవ్వాలని, మా బాధలు చెప్పుకోలేక మా నాయకుడి దగ్గర మేము పోలేక ఉన్నాము. అదేవిధంగా మీరు దయచేసి టికెట్ ఇచ్చే రమేష్ కుమార్ రెడ్డి రాయచోటి కాన్స్టిట్యూన్సీలో 30,000 మెజార్టీతో గెలిచి అసెంబ్లీకి వస్తాడని మేము గుండె ధైర్యంగా చెప్తాను. నేను ఒక కార్యకర్తను, ఒక 20 ఓట్లు సంపాదించి నేను, ఇంకొక కార్యకర్త 20 ఓట్లు, ఇంకొక కార్యకర్త 10 ఓట్లు, 5 ఓట్లు, ఎవరంతా వాళ్ళు మాకు వైఎస్ఆర్ టీడీపీ అని లేకుండా వైఎస్ఆర్లు కూడా ఈసారి రమేష్ కుమార్ రెడ్డి 3 సార్లు వాడినాడని ఆ బాధతో ఆయనకు ఓటు వేస్తారు ఈసారి. మా నాయకుడు ఎక్కడ పోయినా ఏమయ్యా నీకు అన్యాయం జరిగిందనే మాట అంటారు. దాన్ని మీరు ఆలోచించి నారా చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడికి టికెట్ ఇవ్వాలని మేము అనుకుంటున్నాం. మేము ఎంచోడున్నా రమేష్ కుమార్ రెడ్డి యాపక పోయినా ఆయనకు ఈసారి ఎమ్మెల్యే చేసి అసెంబ్లీకి పంపుతామని మేము గుండె ధైర్యంగా చెప్తున్నాం. కాకపోతే మీరు చంద్రబాబు సార్ కూడా కొంత ఆలోచించి ఆయనకు మీరు పెద్ద మనసు పెట్టి ఈయనకు టికెట్ చేసి ఆలోచించాలా.